కాదల్ నీది లేదుగా పార్ట్ 6 రచన మీనా కుమారి గారు. ఆదిత్య డాబా మీద కుక్క పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. జ్ఞాని రావడం గమనిస్తూ, ఏ బుడ్డ కుక్క ఏంటి అల్లరి చేస్తున్నావు, కాలు తెగ ఇబ్బంది పడుతున్నావు అంటూ కావాలని మాట్లాడుతూ అక్కడున్న ఒక చిన్న కుక్క పిల్లని పట్టుకొని ఆడిస్తూ ఉన్నాడు ఆదిత్య. ఆ కుక్క పిల్లల్లో ఒకటి పెద్దదిగా, రెండవది మీడియం సైజులో, మూడవది చాలా చిన్నగా ఉంటుంది. ఆ విషయాన్ని అడ్డం పెట్టుకొని ఎవరు వచ్చినప్పుడు ఆ కుక్క పిల్లను పట్టుకొని డైలాగులు కొడుతూ మొత్తానికి ఆ ఇంటి అమ్మాయిలను ఒక ఆట ఆడుకుంటున్నాడు ఆదిత్య. జ్ఞాని పైకొచ్చింది. అలసందలు తాలింపు పెట్టినవి నీకు ఇచ్చి రమ్మంది అమ్మ అంటున్న జ్ఞాని వైపు చూసి, అక్కడ పెట్టు, మరి కొద్దిగా తీసుకొస్తే ఎలా, అది కూడా ఈ కుక్క పిల్లలు అన్నీ అలవాటు చేసుకున్నాయి, పూజారి గారి ఇంట్లో అలవాట్లు నన్ను తిననివ్వవు, ఇంకా కావాలి నాకు అన్నాడు ఆదిత్య. అక్కడ మాకే తక్కువగా ఉన్నాయి, అమ్మ నీకే అతిథివని ఎక్కువ పంపించింది అన్నది జ్ఞాని కోపంగా చూస్తూ. అయినా ఎప్పుడు అలా కోపంగా ఉంటావెందుకు అన్నాడు ఆదిత్య నవ్వుతూ. నాకింట్లో స్వేచ్ఛ లేదు, నీకేం తెలుసు అన్నది జ్ఞాని. స్వేచ్ఛ లేదా అంటూ అలాగే చూశాడు ఆదిత్య. అవును, అందరూ చూడు చక్కటి డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు, ఏదైనా డ్రెస్ వేసుకోవాలంటే మా అక్క వాళ్ళకన్నా చిన్నదానిని కదా, వాళ్ళు వాడిన బట్టలు వేసుకోవచ్చు కదా అని నన్ను అంటారు. ఇష్టమైన బట్టలు వేసుకునే అదృష్టం లేదు, అలా అని కొత్త బట్టలు వేసుకునే అదృష్టం కూడా నాకు లేదు, అలాంటి స్వేచ్ఛ మాకు లేదు అంటున్న జ్ఞాని వైపు చూసి, అయినా ముగ్గురు ఆకారాలలో తేడా ఉన్నాయి, కాస్త బొద్దుగా ఉంటుంది కదా జ్ఞాని అని ఆలోచనగా చూస్తున్న ఆదిత్య వైపు చూసి, అర్థమైందిలే, నేను మా అక్క వాళ్ళ బట్టలు సైజు చేయించుకొని మరీ వాడుతాను అన్నది బొంగమూతి పెట్టుకొని ఒకలాగా కోపంగా చూస్తూ జ్ఞాని. మా పాండురంగ ఉన్నాడు కదా పూజారి, ఆయన అసలు ఊరుకోడు అన్నది కోపంగా జ్ఞాని. అయితే కోపం బాగానే వచ్చింది, మీ నాన్నగారిని పేరు పెట్టి పిలుస్తున్నావు అన్నాడు ఆదిత్య. ఇంకా నీకు స్వేచ్ఛ లేని విషయాలు ఏమున్నాయన్నాడు ఆదిత్య. ఏముంది, అందరికీ ప్రసాదాలు కానీ ఏదైనా ఆహారంలో ప్రత్యేకమైనవి పెట్టినా ఆఖరి దాన్ని నాకు ఆఖరుగా పెడుతుంటారు, మిగిలితే మిగిలినంతే పెడుతూ ఉంటారు. ఇప్పుడు నువ్వు వచ్చావుగా ఒక అతిథివి, నా వాటా మరీ తగ్గిపోయింది అంటూ బుంగమూతి పెట్టుకొని మాట్లాడుతున్న జ్ఞాని వైపు చూసి, వయసు పెరిగింది కానీ బుర్ర పెరగలేదనుకున్నాడు మనసులో నవ్వుకుంటూ ఆదిత్య. అవును, నువ్వెందుకు కాలేజీలో చేరలేదు అన్నాడు ఆదిత్య. అబ్బో, కాలేజీ చదువులా, డిగ్రీ ప్రైవేటుగా కట్టి ఆ తర్వాత ఏ ప్రైవేటుగా కట్టి చదవమంటాడు మా నాన్న, కాలేజీలకు పంపడు. అలా మా అక్క వాళ్ళు చదివారు, ప్రస్తుతం నేను చదవలేక ఇలా ఉన్నాను, అయినా మా దగ్గర అంత డబ్బు కూడా లేదు అన్నది జ్ఞాని. గుడిమాన్యం వల్ల డబ్బులు వస్తాయి కదా అన్నాడు ఆదిత్య. అయ్యో, పాండురంగ అంటే నిజాయితీకి గుర్తు, గుడిమాన్యం డబ్బులు మాకు ఖర్చు పెట్టడు. గుడి విషయంలో తను కష్టపడి చేసిన పనికి వచ్చే ఆదాయంలో ఎంత వాటా తీసుకోవాలో నిజాయితీగా అంతే తీసుకుంటాడు. పోనీ ఆయన మీద పెత్తనం చేసేవాళ్ళు కూడా లేరు, చాలా గొప్పవాడు అని పేరెందుకు, ముగ్గురు ఆడపిల్లల్ని కానీ ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అన్నది జ్ఞాని. బిడ్డల్ని కనేది అమ్మ కదా, మీ నాన్నగారంటావేమిటి అంటూ నవ్వేశాడు ఆదిత్య.
మా అమ్మ ఎంతో అమాయకురాలు. అయితే మౌనం, లేకపోతే ఏం చెప్పుకుంటాం మా కష్టాలన్నది జ్ఞాని. పైన ఏం చేస్తున్నావు, కిందకు దిగు అంటూ పిలిచిన ప్రతిజ్ఞ మాటకు వస్తున్నా అక్క అంటూ వేగంగా కిందకు దిగింది జ్ఞాని. ప్రతిజ్ఞ కోపంగా జ్ఞాని పట్టుకుంది. వింటున్నావా అంటూ అబ్బా ఏమిటక్క అంటూ ఉంటే అనుజ్ఞ నవ్వుకుంటూ వచ్చింది. ఏమైందక్క అంటూ నవ్వుతూ ఉంది. దాని చెవి కూడా పట్టుకో, ఎలా నవ్వుతుందో చూడు, పురిదిప్పిన నెమలి ముఖం మీద వర్షం నీళ్లు బదులు బురద నీళ్లు పడినట్టు నవ్వుతుంది అంటున్న జ్ఞాని మాటలకు అటు ప్రతిజ్ఞ ఇటు అనుజ్ఞ నవ్వేశారు. ఏమిటమ్మా నెమలి పురి విప్పిందా, ఎక్కడా వర్షం బదులు బురద నీళ్లు పడ్డాయా, ఎక్కడమ్మా అంటూ వచ్చిన తల్లి వైపు చూసి అమ్మ నువ్వు మౌనవ్రతంలో ఉంటేనే మాకు మేలు, పెద్ద నమస్కారం నీకు అని చెప్పింది ప్రతిజ్ఞ. ఏమైంది, నాకేది అర్థం కానప్పుడు చెప్పరా అంటున్న తల్లి వైపు చూసి అనుజ్ఞ నవ్వుతూ అమ్మ జ్ఞాని ఏదో సరదాగా అన్నమాట, అంతేకాని ఇక్కడ నెమలి ఎక్కడుంది పురివిప్పడానికి, రాని వర్షం ఎక్కడుంది, దాని బదులు బురద నీళ్ళు ఎందుకు పడతాయి, ఇవన్నీ ఏంటమ్మా, నీకు మేము అమ్మ అవుతామో లేక నువ్వు మాకమ్మవో ఎప్పుడు అర్థమై చావదు. అబ్బబ్బా ఇంట్లో వాళ్ళంతా అమాయకులైతే నేను ఒక్కదాన్నే తెలివితో రాణించాలంటే ఎలా కుదురుతుంది అనుకుంది మనసులో అనుజ్ఞ. ప్రతిజ్ఞ మాట్లాడుతూ నువ్వు చాలా తెలివిగలదానివి అని ఫోజ్ ఇవ్వక్కర్లేదు, కానీ ముందేంటి చెప్పింది, రేపు ఎగ్జామ్ ఉంది కదా చదువుకోవే వెళ్ళి అన్నది ప్రతిజ్ఞ. ఎక్కడ చదువుకోమంటావు, డాబా మీద వాడు, వాడి కుక్క పిల్లలు మూడు, ఛీ మనశ్శాంతి లేదు. ఇంట్లోనేమో అమ్మ ప్రశ్నలకు సమాధానం చెప్పలేం, లేకపోతే అమ్మ మౌనవ్రతంలోనే మాటలకు అర్థాలు వెతకలేక చచ్చిపోవాలి. ఎలా చదువుకోను, చాలా తెలివైన దాన్ని కాదనను, కానీ సుఖమేముంది, పరిస్థితుల వల్ల ఇలా అయిపోతున్నాను, ఏమిటి పరమాత్మ ఈ లీలలు అంటూ పైకి చూస్తూ అంటున్నా అనుజ్ఞ మాటలకు అప్పటి వరకు వారి మాటలు వింటున్న ఆదిత్య నవ్వాపుకోలేక నవ్వుకుంటూ ఉన్నాడు. జీవితంలో డబ్బు, దస్కం, చదువు, ఉద్యోగం ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇటువంటి ఆహ్లాదకరమైన ఇంట్లో నేను ఒక బాధ్యత కలిగిన అతిథిగా రావడం అనేది చాలా చిత్రమని ఆనందమే అని నవ్వుకున్నాడు. అప్పుడే రాధిక ఫోన్ చేసింది. ఆదిత్య ఏమిటి కొన్నాళ్ళు ఇండియాలోనే ఉండాలి అన్నావట, ఎందుకు అంటూ ప్రశ్నించింది. అత్త నాకు కొన్ని బాధ్యతలు అప్పగించారు నాన్నగారు, అవి పూర్తి చేసుకొని రావాలి కదా అన్నాడు ఆదిత్య. నాకు అర్థమైంది, కానీ నువ్వు ఇండియాలో ఉండవద్దు, నాన్నగారు లేరు, జరిగిన విషయాలన్నీ నాకు తెలుసు ఆదిత్య, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు అంటున్న అత్త మాటలకు తన మేనత్త రాధికకు అన్ని విషయాలు ఎవరు చెప్పారు అనుకున్న ఆదిత్య మౌనంగా ఉండిపోయాడు. అక్కడ ఇబ్బందులు పడాల్సిన అవసరం నీకు లేదు, నన్ను పెంచి బాధ్యతలు తీసుకున్న నా చిన్నన్న అదే మీ నాన్నగారి ఆస్తులను కాజేసి ఎవరో కాదు నా పెద్దన్న అని నాకు తెలుసు. ఆ ఆస్తుల కోసం నువ్వు అక్కడ ఉండి నానా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు, వింటున్నావా, వెంటనే బయలుదేరు అన్నది రాధిక. రాధిక మాటలకు మౌనంగా ఉన్నాడు ఆదిత్య.
ఆదిత్య, నీకై నేను ఎప్పుడూ ఉన్నాను అన్న సంగతి గుర్తుపెట్టుకో. ఆస్తులు అంతస్తులు అక్కర్లేదు, క్షేమంగా ఉండడమే ముఖ్యం. నా మేనల్లుడు క్షేమం నా చిన్నన్న నాకు అప్పగించాడు. జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. దయచేసి నువ్వు ఇండియా నుండి వచ్చేయాలి. నా పెద్దన్న ఎలాంటి వాడు నాకు బాగా తెలుసు. రక్త సంబంధాలకు విలువ ఇవ్వని వాడు, తల్లిదండ్రులను గౌరవించని వాడు, కనీసం చెల్లిని అన్న బంధాన్ని మరిచినవాడు, డబ్బు ఆస్తులు అంతస్తులు ఇవి తప్పితే మరేమీ లేని మూర్ఖుడు. తప్పకుండా నువ్వు వచ్చేయాలి అని చెప్పింది రాధిక. అత్త అంటూ పాండురంగ గారు తనకు అప్పగించిన రెండు పనుల విషయం మాత్రం చెప్పాడు తన అత్తతో. ఎవరికీ తెలియని రహస్యాన్ని అత్తకు కూడా చెప్పలేకపోయాడు. ఎవరో కుటుంబం కోసం, వారి క్షేమం కోసం నువ్వు అక్కడ ఎందుకు ఉండాలిరా? స్టేట్స్లో పెరిగిన నువ్వు ఇలా ఒకరి కోసం నీ జీవితాన్ని సమస్యల్లో పెట్టుకోవడం ఎందుకు? నాకు అర్థం కాలేదు. ఆస్తులు వదిలేశావు, మరి వారి కుటుంబాల గురించి నీకెందుకు? లేదత్తా, ఆ విషయం నేను చేసి తీరాలి. తాతగారు నాన్నగారు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ కూడా వృధా పోకూడదు. ఎంతోమంది అభాగ్యుల కోసం వారు తీసుకున్న మంచి నిర్ణయాలను సజావుగా సాగనివ్వాలి. అది తప్పకుండా నేను పట్టించుకొని తీరాలి అని నిర్ణయించుకున్నాను. వారి ఆశయాలను బ్రతికించి తర్వాత మీరేం చెప్పినా తప్పకుండా చెప్పినట్లు వింటాను, క్షేమంగానే ఉంటాను, ఎవరి జోలికి వెళ్ళను, నాకు ఆస్తులు అక్కర్లేదు. కానీ పెద్దల మాటను గౌరవించాలి, వదులుకోకూడదు అని నువ్వు చెబుతూ ఉంటే దానివి కదా అత్త. అందుకే తాతగారు నాన్నగారు తీసుకున్న మంచి నిర్ణయాలను సరిచేసి నేను స్టేట్స్ వచ్చేస్తాను అత్త. ఇక నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తానన్నాడు ఆదిత్య. ఆలోచిస్తూ ఉండిపోయింది రాధిక. ఏమీ ఆలోచించొద్దత్తా, నాకైతే నువ్వు ఇచ్చిన ప్రేమ అనురాగాలు అవే శాశ్వతమని తెలుసుకున్న వాడిని, నా జీవితానికి అవే కావాలి అని భావించేవాడిని. కానీ ఆస్తిపాస్తులను గొప్పగా భావించాను, భావించలేను. కానీ మన గుడి మాన్యంగా ఇచ్చిన ఆస్తుల వల్ల ఎంతోమంది అభాగ్యులు ఆనందంగా బ్రతుకుతున్నారు. అమాయకమైన అభాగ్యుల జీవితాలకు లేనిపోని ఆపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రస్తుతానికి అది మొదలయ్యింది. దాన్ని సరిచేయాల్సిన బాధ్యత తాతగారికి నాన్నగారికి వారసత్వంగా ఉన్న నాకు తప్పదు కదా అని వివరంగా చెప్పాడు ఆదిత్య. సరే ఆదిత్య, నువ్వు క్షేమంగా ఉండాలి, అన్ని ఆశలు నీ మీద పెట్టుకొని జీవిస్తున్నాను, అదే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అంటూ ఫోన్ పెట్టేసింది రాధిక. వీర్రాజు కోట ఇల్లు చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లతో రాజకోటను కొల్లగొట్టాలని పథకం వేసిన సామంతరాజులాగా నిలబడి ఉంది. వీర్రాజు ఆవేశంగా మాట్లాడుతున్నాడు. నాన్నగారు, మీకే ఇబ్బంది అక్కర్లేదు. గుడిమాన్యంగా దానాలు చేసేసిన మీ తమ్ముడి గారి దానం మన ఆస్తులకు కూడా సంబంధించినది కదా. అది ఎలా దక్కించుకోవాలో మనకు బాగా తెలుసు. అందుకే ఆ గుడిమాన్యానికి అటువైపు ఇటువైపు రెండు వైపులా మోతుబరి రైతు పెద్దలను బాగా మచ్చిక చేసుకున్నాను. తప్పకుండా మీ ఆశను సాధిస్తాను అన్నాడు వీరేంద్ర. అది కాదురా, మా తండ్రి గారు మా ఆస్తులను ఎవరిని వారికి పనిచేశారు. ఎప్పుడో ఒక రకంగా నేను గొడవ పెట్టుకొని పిల్లలు ఎక్కువ అని ఎక్కువ వాటా కూడా తీసుకున్నాను. నిజానికి గుడిమాన్యంగా ఇచ్చిన ఆస్తి మా తమ్ముడు ఆస్తి, అందులో నాకైతే ఏ వాటా లేదు. అందువల్ల అది ఏ విధంగానూ మనకు అందే అవకాశం లేదు. కానీ నా తమ్ముడు చనిపోవడం, వారెవరికీ పంచాల్సిన అవసరం లేకపోవడం, ఆ ఆస్తులు మనకు సులభంగా దక్కుతాయని ఆశించాను. కానీ ఇప్పుడు తమ్ముడు కొడుకు స్టేట్స్ నుండి ఆ ఆదిత్య రావడం మాత్రం నాకు నచ్చలేదు. వాడేదో తాగుబోతు చేయాలనుకున్నాను. తండ్రి పోవడం, ఆస్తులన్నీ పోవడంతో వాడు మతిలేని వాడిలా తయారవుతాడనుకున్నాను. కానీ వాడు సరాసరి పాండురంగ దగ్గరకు చేరాడు. నిన్న మనకు సంబంధించిన మనుషులను ఎదుర్కొన్నాడు. అందరి దృష్టిలో అటు ఇటు మోతుబరు పెద్దల వ్యవహారం అనుకున్నారు. కానీ ఆ మనుషులు మనవారే. ఆ విషయాలు కనిపెడితే ఆదిత్య ఎలా ముందడుగు వేస్తాడు అని ఆలోచనగా ఉంది అన్నాడు వీర్రాజు కుటిలత్వమైన ఆలోచనలతో కొడుకు వైపు చూస్తూ. అయినా ఇన్నాళ్ళుగా లేని ఈ ఆలోచన మీకు ఇప్పుడెందుకు వచ్చింది? కావలసిన ఆస్తులన్నీ ఎలాగో మనమే సొంతం చేసుకున్నాం కదా అంటున్నాం వీరేంద్ర వైపు చూసి. గుడిమాన్యానికి సంబంధించిన ఆ పొలంలో ఒక కొండ ఉంది. కొండ కింద భాగంలో చెప్పలేనంత విలువైన రాళ్ళు, ఒక పక్క అభ్రకం కూడా పడే అవకాశం ఉంది అని తెలిసింది. ఆ దెబ్బతో వాడు చుట్టుపక్కల ఊళ్ళే కాదు, మన పక్కనే ఉన్న నగరాన్నే కూడా కొనగలిగినంత ఆస్తిమంతుడు, స్థితిమంతుడు అవుతాడు. అందుకని అవి మనం చేజిక్కించుకోవాలి అన్న ఆశ పుట్టింది నాకు. రైతుల దగ్గర పనిచేసే పని వాళ్ళలో కొందరు మన వాళ్ళే. అందువల్ల ఆ విషయం నాకు తెలిసింది, బయటపడ్డారు అని చెప్పిన తండ్రి మాటలకు ఆనందంగా చూస్తున్నాం వీరేంద్ర అయితే అది తప్పకుండా మనదే అవుతుంది నాన్నగారు అన్నాడు. అంతలో మహేంద్ర వచ్చి తప్పకుండా అది మనదే, నీకు ముగ్గురు కొడుకులు ఉన్నాము నాన్న అంటున్న మహేంద్ర వైపు చూసి, ఎక్కడ పెద్దవాడు అవిటివాడయ్యాడుగా, దానంతటికీ కారణం మీ బాబాయ్ అంటూ ఆవేశంగా మాట్లాడుతున్న తండ్రి వైపు చూసి, జరిగిందేమీ చెప్పవు హా అమ్మ ఎందుకలా జైలు జీవితాన్ని గడుపుతుంది? పైగా ఆధునికంగా కట్టించిన ఆ గది ఆధునిక జైలులా అమ్మ కోసం ఎందుకు నియమించారు అన్నాడు వీరేంద్ర. ఆ విషయం ఎందుకు చెప్పరు నాన్నగారు అన్నాడు మహేంద్ర. తన పెద్ద కొడుకు జితేంద్రను తలుచుకున్నప్పుడల్లా బాధతో కళ్ళనీళ్లు పెట్టుకుంటాడు వీర్రాజు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.